Hello friends, welcome back to our channel. మానవుడికి అసలు పునర్జన్మ అనేది ఉంటుందా? ఎవరైనా చనిపోయి మళ్ళీ మానవుడిగా పుట్టి తమ గత జన్మ గురించి తెలుసుకోగలరా? ఇలాంటి ప్రశ్నలకు ఎవరి దగ్గర సమాధానాలు ఉండవు. పునర్జన్మ అనేది ఒక మూఢనమ్మకమని కొట్టిపారేసేవారు కూడా ఉంటారు. కానీ కొన్ని ఘటనల గురించి తెలుసుకుంటే పునర్జన్మ అనేది నిజమేనని ఒప్పుకోక తప్పదు. అలాంటి ఓ అబ్బురపరిచే ఘటన ఇప్పుడు మనం చూడబోతున్నాం. అమెరికాకు చెందిన పొల్లాక్ సిస్టర్స్ కథ ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఇది సైన్స్కే అంతు చిక్కని ఓ అంశంగా మిగిలిపోయిందంటే అతిశయోక్తి కాదు. వివరాల్లోకి వెళితే అమెరికాకు చెందిన జోవన్నా పొల్లాక్, జాక్విలిన్ పొల్లాక్ అనే అక్కా చెల్లెళ్ళు 1957లో కార్ యాక్సిడెంట్లో మరణించారు. ఏడేళ్ల తర్వాత 1964లో ఈ అక్క చెల్లెళ్ళు మళ్లీ జన్మించారు. గమ్మత్తేంటంటే కవల పిల్లలుగా పుట్టిన అక్క చెల్లెళ్ళు మళ్లీ తమ మొదటి తల్లి కడుపునే పుట్టారు. మాట్లాడగలిగేంత పెద్ద అయిన తర్వాత ఈ అక్క చెల్లెళ్ళు తమ గత జన్మ గురించి అక్షరం పొల్లుపోకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు. దాంతో తల్లిదండ్రులతో సహా వీరి కథ గురించి విన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. మొదటి పుట్టుకలో ఈ అక్క చెల్లెళ్ళు ఫ్లోరెన్స్ అనే ఒక యువతికి జన్మించారు. వీరికి జోవన్నా, జాక్వెలిన్గా నామకరణం చేశారు. అయితే వారు ఒక చర్చి రోడ్డులో నడుస్తున్నప్పుడు ఒక కారు ఢీకొట్టి వెళ్ళిపోయింది. ఈ దుర్ఘటనలో వారిద్దరూ అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. ఈ ఘటన జరిగిన ఏడేళ్ల తర్వాత అంటే 1964లో జోవన్నా, జాక్వెలిన్ తల్లి ఫ్లోరెన్స్ మళ్లీ తల్లయింది. ఈసారి ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో జరిగిపోయిన విషాదం నుంచి తేరుకుని తమ పిల్లలతో సంతోషంగా తన జీవితాన్ని మొదలుపెట్టింది ఫ్లోరెన్స్. అయితే ఊహ వచ్చిన సమయం నుంచి ఆ ఇద్దరు కవల పిల్లలు చాలా వింతగా ప్రవర్తించేవారు. ఫ్లోరెన్స్ తన కవల పిల్లలకు గిల్లియన్, జెన్నిఫర్ అని పేరు పెట్టింది. ఒకరోజు తన తల్లి వద్దకు వచ్చి ఈ ఇద్దరు కవల పిల్లలు అటకపైన దాచిన బొమ్మలు ఇవ్వాలని అడిగారట. అసలు ఆ అటకపైన బొమ్మలు ఉన్నాయనే విషయం తన పిల్లలకు ఎలా తెలిసిందో అంతు చిక్కక ఫ్లోరెన్స్ కంగారు పడింది. చాలా ఏళ్ల క్రితం దాచిన బొమ్మల గురించి తన పిల్లలకు ఎలా తెలిసిందో ఏమో అని ఆలోచిస్తూనే ఆ బొమ్మలు తీసి పిల్లలకు ఇచ్చింది. అయితే ఇవి నా బొమ్మలు, ఇవి నీ బొమ్మలు అని ఆ కవల పిల్లలు పంచుకోవడం చూసి ఆమె మరింత షాక్కు గురైంది. ఒకరోజు చనిపోయిన అక్క చెల్లెళ్ల ఫోటోలు చూసి ఆ కవల పిల్లలు చాలా చిత్రంగా ప్రవర్తించారు. చెల్లి, ఇది నువ్వు, ఇది నేను అని ఫోటో చూపిస్తూ గిలియన్ జెన్నిఫర్తో చెప్పడం కళ్ళారా చూసి ఫ్లోరెన్స్ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. ఇలా తన కవల పిల్లలు ఎందుకు ప్రవర్తిస్తున్నారో తెలియక ఆమె సతమతమవుతున్న సమయంలోనే మరొక షాక్ ఎదురైంది. అదే గిల్లియన్, జెన్నిఫర్ తమ పాఠశాలను, యాక్సిడెంట్ జరిగిన ప్రదేశాన్ని గుర్తించడం.
ఈ ఒక్క ఘటనతో చనిపోయిన తమ పిల్లలు మళ్ళీ తన కడుపున కవల పిల్లలుగా పుట్టారని ఫ్లోరెన్స్ ఒక నిర్ధారణకు వచ్చింది. అయితే వీరిద్దరూ పుట్టిన 7 ఏళ్ల తర్వాత గత జన్మ స్మృతులను మర్చిపోయారట. సాధారణ పిల్లల్లాగానే వీరి ప్రవర్తన మారిపోవడంతో తల్లిదండ్రులు కలవరపడటం లేదు. కానీ ఈ విషయం గురించి చాలామందికి చెప్తూ ఉంటారు. ఇదంతా ఒక కట్టుకథ అని కొందరంటుంటే మరికొందరు శాస్త్రవేత్తలు మాత్రం పునర్జన్మలు ఉన్నాయని, పొలాక్ సిస్టర్స్ కథ కట్టుకథ కాదని ఘంటాపథంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ పొలాక్ సిస్టర్స్ కథ సైన్స్కే చిక్కని ఒక అద్భుతమని పలువురు అభిప్రాయపడుతూ ఉంటారు. ఇలాగే ఇంకొక దగ్గర 16 సంవత్సరాల క్రితం చనిపోయిన యువకుడు మళ్ళీ తన చెల్లి కడుపులోనే ఇతని పోలికలతో పుట్టాడు. పునర్జన్మ అంటే ఇదేనేమో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.